Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరొక రోజులోనికి స్వాగతం. అందరు నిద్ర లేచారండి. దేవాది దేవుడు మరొక దినమున చూడటానికి ఆయన మన మనల్ని తన ఊపిరిలో జ్ఞాపకం చేసుకుంటూ మనల్ని సజీవ లెక్కలో చేర్చారు. అందుని బట్టి దేవునికి వందనాలు కలుగును కాక. మొదటిగా మనమందరము రోజులో మొదటి సమయాన్ని దేవునికి ఇద్దాం, ఆయన ముఖదర్శనము చేసుకుందాం. ఏమంటే మనం చిన్నప్పటి నుంచి ఇంతవరకు మన జీవితంలో ఎవరెవరు సహాయం చేసింది మనము ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనము ఎన్నెన్ని తప్పులు చేశామో వాటన్నిటినీ ప్రభువు వారు మనల్ని క్షమించున్నారని గుర్తుపెట్టుకోవాలి. మన పాపములతో సంబంధం లేకుండా మనల్ని ప్రేమించిన దేవుడు, మనల్ని క్షమించి మనల్ని తన సొంత బిడ్డలుగా చేసుకున్న దేవుడు కనుక మనల్ని ఎవరు మంచిగా ప్రేమగా చూసి మనకు హెల్ప్ చేశారో మన లేని సమయంలో, మన పేద స్థితిలో లేదా మనము ఒంటరిగా ఉన్న స్థితిలో వాళ్ళని ఎప్పటికీ మనం కూడా మర్చిపోకూడదు. అలాగే దేవుడు ఖచ్చితంగా మీకు తిరిగి వాళ్ళకు సహాయం చేసే రోజును, ఛాన్స్ను మీకు ఇస్తాడు. అప్పుడు ఖచ్చితంగా మీరు వారికి తిరిగి సహాయం చేయాలి. అదే కృతజ్ఞతాభావం. దానిని ఎప్పుడు కూడా మనము విడిచిపెట్టకూడదు. దేవాది దేవుడు ప్రతి దానిని మనకు తప్పకుండా ఇచ్చి చూచి పరీక్షించువాడు. ఆయన మన యొక్క మనసును, మన యొక్క హృదయాన్ని దాని అంతరంగంలో శోధించువాడు. కనుక దేవుని ఎదుటను మనుషుల ఎదుటను మనము మంచి ప్రవర్తన కలిగిన వారమై ఉండాలి. దేవాది దేవుని ముఖదర్శనం చేసుకుందాం. మోకరిల్లండి, ఆయనకు ప్రార్థన ధూపము వేద్దాం, మన జిహ్వ బలులను సమర్పిద్దాం. స్తుతి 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 స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఆకాశ మహాకాశములో పట్టజాలని వాడవయుండి నా చిన్ని హృదయంలో స్థానము కోరుకున్న ప్రభువా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు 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 ప్రభువా. నన్ను వెతికి వెతికి రక్షించుకున్న ప్రేమకు పాదాభి వందనాలు తండ్రి. నన్ను పనికిరానిదని, పనికిరాని వాడవని లోకంలో అందరూ అంటున్నా, కన్నవారే నన్ను గుర్తించకపోయినా, నన్ను ఒక పనికి మాలిన వారిగా చూసిన తండ్రి, మీ దృష్టిలో మాత్రం నాకు విలువ ఉన్నదని నన్ను రక్షించుకుని నాకు తెలియజేసిన దేవా, మీ పాదాలకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. ఏ మనిషి ఏ మనిషిని సమానంగా తనకంటే ఎక్కువగా చూడలేరు. కానీ దేవా, నన్ను రక్షించుకొనడానికి నీ సొంత కుమారుణ్ణి నా కొరకు బలి అర్పణ చేసిన దేవాది దేవా, మీ పాదాలకు వందనాలు తండ్రి, స్తుతులయ్యా, స్తోత్రాలయ్యా. ఏమి రుణము చెల్లించగలనయ్యా? ప్రతి దినము నేను బ్రతుకు ప్రతి శ్వాస నిశ్వాసలతో నిన్ను స్తుతించి కొనియాడి ప్రతి వేకువ నీ పాదములను ప్రభువా నా కన్నీటితో తడుపుట నాకు ధన్యత కాదా నాయన. నీకు వందనాలయ్యా, స్తోత్రములయ్యా.
స్తోత్రములు ప్రభువ. ఇదిగో తండ్రి, ఈ యొక్క కృతజ్ఞతాపూర్వకమైన బ్రతుకు నాయన నాకు ప్రతి దినము దయచే ప్రభువ. నీ సన్నిధిని గడపకుండా మొదలయ్యే రోజు నాకు రోజే కాదయ్యా, అది నేను బ్రతికి ఉన్నట్లే కాదయ్యా అంటూ నాయన నీ సన్నిధిని తండ్రి తగ్గింపు హృదయంతో తండ్రి వారిని మీరు రక్షించుకున్న విధానాన్ని బట్టించి, మీరు సంరక్షిస్తున్న విధానాన్ని బట్టించి, ఎవరి హృదయం అయితే నీ సన్నిధిని ప్రభువ మైనము వలె కరిగి నీ పాదాలు చేరుతుందో నాయన, నీళ్లు కుమ్మరించినట్లుగా వారి హృదయాన్ని సన్నిధిని కుమ్మరిస్తున్నారు నాయన. అటువంటి వారందరినీ ప్రభా చూస్తున్న దేవుడవు నాయన, దృష్టిస్తున్న దేవుడవు ప్రభువ. వారి ప్రార్థనలు అంగీకరించి వారి మనవులను దయచేస్తున్న దేవా నీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. ఏమిచ్చి రుణము చెల్లించగలము తండ్రి? మాకేమిచ్చినను మేమేమిచ్చినను ప్రభా, అది కేవలం మీరిచ్చిందే నాయన. మాదంటూ ఏమున్నదయ్యా? మీరు ఇంకనూ నన్ను సజీవ లెక్కలో ఉంచిన ఈ జీవితమే కదా. ఇది పానార్పణముగా ప్రభా నీ కొరకు వాడబడుటే అంతే చాలయ్యా, అంతే చాలు ప్రభువా. ఈ దినమంతట్లో తండ్రి తోడుగా ఉండి నడిపించయ్యా, చేయి పట్టి నడుపయ్యా. జీవ మార్గంలో నడిచినట్లుగా ప్రభువా, ఏ గుంటలో పడిపోకుండా, ఏ పాపములో పడిపోకుండా, చూపుల ద్వారాను, చేతల ద్వారాను, నడతల ద్వారాను, ఆలోచనల ద్వారాను ప్రభువా ఎక్కడ కూడా తండ్రి త్రొట్టుపాటు పడకుండా నాయన నా కళ్ళకు నీ యొక్క వాక్యమును గంతలు కట్టినైనా తిన్నని మార్గంలో నడిపించు తండ్రి, నడిపించు తండ్రి ప్రభువా. త్రొట్టుపాటు పడకుండా సహాయం చేయి తండ్రి, సహాయం చేయి తండ్రి. ఆత్మీయంగా మీలో తండ్రి అంచెలంచెలుగా తండ్రి లోతుగా తండ్రి నా వేర్లు పాతుకొని నేను జీవించుటకు సహాయం చేయండి ప్రభువా. మీలో లోతుగా వేర్లు పాతుకున్నప్పుడు ప్రభువా, ఇక ఈ యొక్క లోకంలో వచ్చే శోధనలను, తుఫాన్లకు, ఈ యొక్క గాలికి, ఈ యొక్క తుఫాన్లకు ప్రభువా నేను భయపడవలసిన అవసరం లేదు కదా తండ్రి. మీలో పాతుకొని ఉంటానయ్యా, మీరుంటే చాలయ్యా, మీరు లేకుండా నేను లేనయ్యా. అయ్యా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. నీ కొరకై ఆశపడిన తండ్రి పడుతున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరుని ప్రభువా నీ యొక్క దీవెనలతో నింపండి ప్రభువా. నీవు ఆశీర్వదించితే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదము తండ్రి. వారి జీవితంలో ప్రభు అనేక మందికి ఆశీర్వాదకరంగా, అనేక మందికి మాదిరిగా, అనేక మందికి ఇదిగో యెహోవా ఆశీర్వదించిన వాని కుటుంబము ఈ విధంగా వర్ధిల్లుతుంది, యెహోవా ఆశీర్వదించిన వాని కుటుంబంలో పురుషులు ఈ విధంగా ఉంటారు, స్త్రీలు ఈ విధంగా ఉంటారు, బిడ్డలు ఈ విధంగా ఉంటారని ప్రభువా నిన్ను కొనియాడట భాగ్యం దయచేయండి ప్రభువా. మేము బ్రతుకుతున్నామంటే అయ్యా అది నీ మహిమార్థమే బ్రతుకుటకు సహాయం చేయండి అయ్యా. మేము జీవించుచున్నామంటే ప్రభువా అది కేవలం నిన్ను మహిమపరచుటకే తండ్రి యేసయ్యా నీకు వందనాలు తండ్రి. అనారోగ్యంతో తమ బ్రతుకును వెళ్ళబుచ్చుచున్న తండ్రి యేసయ్యా ప్రతి ఒక్క సహోదరి సహోదరి మీ పాదాల దగ్గర తండ్రి జ్ఞాపకం చేస్తున్నాను, సహాయం చేయండి అయ్యా. జీవంలోనికి దాటించండి ప్రభువా. నేను చావును సజీవుడైన యెహోవా క్రియలు వివరిస్తాను, నీకు సాక్షిగా నిలవబెట్టు తండ్రి.
ఏ శరీరంలో ఏ బాధ ఉన్నదో, ఏ అనారోగ్యంతో మూలుగుతూ ఉన్నారో ప్రభువా, వారి యొక్క బాధను తీసివేయండి తండ్రి. అది శారీరక పరమైనదైనా మానసిక పరమైనదైనా ప్రభువా, మీకు మరుగైనది లేదు కదా తండ్రి. యెహోవా రాఫా వారిని ఎదుర్కో అయ్యా. వారికి సంపూర్ణ విడుదల దయచేసి ప్రభువా నీ సన్నిధిలో సాక్షిగా నిలవబెట్టండి. మూయబడిన గర్భములు తెరవండి తండ్రి. వారి నిందలన్నింటినీ, వారి అవమానములన్నింటినీ, వాటి కన్నీటిని అన్నింటినీ నాట్యముగా మార్చి మీ సన్నిధిని సాక్ష్యముగా నిలవబెట్టండి తండ్రి. ఒక మంచి సంతానము స్వాస్థ్యముతోనూ బహుమానముతోనూ వారి వడిని నింపండి ప్రభా. మీకు అసాధ్యమైనది లేదు ప్రభా. ఒకని గర్భము మూయుట తెరుచుట యెహోవా వశమని లేఖనాలు సెలవిస్తుండగా మీ మీదనే ఆధారపడుతున్నాం ప్రభా. మీరే విడుదల. అప్పులున్న వారందరికీ తండ్రి అధికమైన సామర్థ్యం దయచేసి వారి అప్పులన్నీ కొట్టివేటకు తీర్చివేటకు తండ్రి మీరే ఆశీర్వాదములు కుమ్మరించండి. కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదలను ప్రకటించండి తండ్రి. వృద్ధులకు ఆరోగ్యం దయచేయండి. చిన్న బిడ్డలకు చదువులందు విద్యందు బుద్ధి ఎందు జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యం దయచేయండి. యవ్వనస్తులకు తండ్రి మంచి చదువును, మంచి కెరియర్ను దయచేయండి. వారు ప్రిపేర్ అవుతున్న ఎగ్జామ్స్లో మంచి స్కోర్ చేసి మంచి ప్లేస్మెంట్స్తో ప్రభా వాళ్ళని బ్లెస్ చేయండి ప్రభా. మంచి నడవడికను దయచేయండి. పవిత్రతను కాపాడుకునే జ్ఞానమును దయచేయండి. ప్రతి కుటుంబమును దీవించండి తండ్రి. భార్యాభర్తల మధ్య ఐక్యతను, శాంతి సమాధానాన్ని దీవించి ఆశీర్వదించండి ప్రభువా. వారి బిడ్డలను తండ్రి నీ యొక్క తండ్రి భయభక్తుల్లో పెంచే జ్ఞానం తల్లిదండ్రులుగా దయచేయండి ప్రభువా. కుటుంబం అంతా కూడా పరలోకం వలె ప్రభువా నీ సన్నిధిని వర్ధిల్లు భాగ్యం దయచేయండి. ఎంతోమంది తండ్రి భార్యాభర్తలు థర్డ్ పర్సన్స్ వల్ల ప్రభువా యేసయ్య గొడవలు పడుతున్నారు. అసలు వారిద్దరి మధ్య ఏమీ లేకున్నా చెప్పుడు మాటలు విని ఒకరి మీద ఒకరు అనుమానాలతో తండ్రి వారి ప్రవర్తన ఉంటుండగానైనా ఒకరికొకరు నమ్మకంగా ఉండవాలనని తండ్రి అకౌంటబిలిటీ చూపించాలని తండ్రి బాధ్యత కలిగి క్రీస్తు ప్రేమ మాదిరిగా చూపించాలని పురుషునికి పురుషునికి లోబడి బాధ్యతగా నడుచుకోవాలని స్త్రీకి జ్ఞానము దయచేసి ప్రభువ కుటుంబాలను కట్టండి ప్రభ. డివోర్స్ వరకు వెళ్తుండగా చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్కు చోటిచ్చి ఈగోలకు వెళ్తుండగా తండ్రి అవన్నీ కూడా మీ ప్రేమలో కొట్టుకొని పోవాలి ప్రభువ. ప్రేమలో ఐక్యతపరచండి ప్రతి కుటుంబమునైనా నీ సన్నిధిని ప్రభ. కుటుంబములు కుటుంబములుగా నిన్ను ఘనపరచుటకు నిలవబడు భాగ్యాన్ని దయచేయండి తండ్రి. సంఘమును, సంఘ కాపలను, మిషనరీలు, ఎవాంజలిస్టులను దీవించండి ప్రభువ. ఈ సంవత్సరం అంతా తండ్రి వాక్య ప్రకటన స్వాతంత్రంగా జరుగులాగిన ప్రభ మీ కృప చూపునైనా. అబద్ధ బోధకులు కూడా ప్రభా విపరీతంగా పెరుగుతున్నారు తండ్రి. విచ్చలవిడిగా వారికి ఇష్టం వచ్చినట్లుగా బోధిస్తున్నారు నాయన. ఏర్పరచబడిన వారు సైతం మోసపోతారని సెలవిచ్చారు కదా తండ్రి. జాగ్రత్తగా ఉండటకు సహాయం చేయండి తండ్రి. జ్ఞానం ఇవి నడిపింపు నడిపింపు దయచేయండి ప్రభువ, దయచేయండి. ఆత్మీయ జీవితంలో పడిపెడుతున్న వారిని ప్రభ బలపరచండి ప్రభ, బలపరచండి. వారు ప్రభువ మీలో నుంచి పెరిగివేయబడకుండా ప్రభువ మరింత ప్రేమను జాగ్రత్తను చూసే తండ్రి యేసయ్య మీ యొక్క కాపుదలకు వందనాలు చెల్లిస్తూ మరొక ఛాన్స్ వారికి దయచేసి ప్రభువ మీలో మరింత లోతుగా నాటబడి ఫలించుటకు ప్రభువ సహాయం చేయండి. నిజమైన ద్రాక్షవల్లివి తండ్రి నీవు, నీలో ఉండుటకు మాకు అందరికీ సహాయం చేయండి తండ్రి. మీ మెల్లని స్వరము ప్రతి ఒక్కరికి తండ్రి వినిపించండి ప్రభువ. కళల ద్వారాను, దర్శనం ద్వారాను ప్రభువ, వాక్యం ద్వారాను ప్రభువ మాతో మాట్లాడండి ప్రభు. ఏ బిడ్డకు తండ్రి ఆశ ఉన్నదో వారందరితో మాట్లాడండి ప్రభు. మీ స్వరమును వినిపించండి, బలపరచండి. పడిపోకుండానట్లుగా తండ్రి యేసయ్య చక్కగా నిలవబెట్టమని వేడుకుంటున్నాను తండ్రి. ఈ దినం అంతయు ప్రభువ మీ యొక్క తోడు, మీ యొక్క సన్నిధి మాతో కూడా ఉంచి కాపాడి మీరే ముందుండి అన్ని విషయాలు లీడ్ చేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.